Hydra వచ్చేస్తుంది జాగ్రత్త. చిన్న పెద్ద అని తేడా లేకుండా ఎంతటి వారినైనా వదలడం లేదు. చెరువులు, నాలాలు, కుంటలు వంటి వాటన్నిటిని కబ్జా చేసి అక్రమ నిర్మాణాలు చేపడితే వారికి భరతం పడుతుంది. తాజాగా బౌరంపేట, బోరబండ, మాదాపూర్తో పాటు పలు ప్రాంతాల్లో హైడ్రా అక్రమ కూల్చివేతల పనులు చేపట్టింది. ముఖ్యంగా అయ్యప్ప సొసైటీలోని బోరబండ సున్నం చెరువును కబ్జా చేసి అక్కడ రెసిడెన్షియల్ వ్యాపార సముదాయాలు చేసుకుంటూ ఉంటే కొంతమంది జీవనం కూడా కొనసాగిస్తున్నారు. అయితే చెరువుకు కబ్జా గురైందంటూ కొంతమంది స్థానికులు హైడ్రాను సంప్రదించారు. ఆ తర్వాత బోరబండ సున్నం చెరువును పరిశీలించిన హైడ్రా కమిషనర్ రంగనాథ్ అక్కడ ఆక్రమించుకున్న వాటన్నిటికీ నోటీసులు జారీ చేశారు. అయినప్పటికీ ఏమాత్రం పట్టించుకోకుండా కనీసం తిరిగి సమాధానం కూడా ఇవ్వకపోవడంతో రంగంలోకి దిగింది హైడ్రా. అక్రమ నిర్మాణాలను, భవనాలను కూల్చేసింది హైడ్రానే. అయితే బోరబండ సున్నం చెరువు గతంలో మంచినీటి చెరువుగా ఉండేది. దాన్ని పూర్తి స్థాయి విస్తీర్ణం ఇరవై ఆరు ఎకరాలు, ఫుల్ ట్యాంక్ లెవెల్ పదిహేను ఎకరాలు, ఇరవై కుంటలుగా ఉంది. కానీ ఇప్పుడు కేవలం ఐదు ఎకరాలకు మాత్రమే పరిమితమైంది. అంటే సుమారు పది ఎకరాలకు పైగా ఇక్కడ కొంతమంది వ్యక్తులు కబ్జా చేసి అక్రమ నిర్మాణాలను చేపట్టారు. దీంతో ఇక తెల్లవారుజాము నుంచి హైడ్రా రంగంలోకి దిగి అక్రమ కట్టడాలన్నింటినీ కూల్చేసింది. మరోవైపు తమకు ఎటువంటి నోటీసులు ఇవ్వకుండానే భవనాలను కూల్చివేయడం సరికాదని బాధితులు కన్నింటి పర్యంతం అవుతున్నారు. ఈ విధంగా నగరంలోని ఆయా ప్రాంతాల్లో హైడ్రా జూలు విదిలిస్తోందని చెప్పి సూటిగా చెప్పొచ్చు. ఎటువంటి హైడ్రా నోటీసులు జారీ చేసినా ఇమ్మీడియట్ గా దానికి తగిన సమాధానం రిప్లై ఇస్తేనే ఏమైనా దానికి ఆగేటువంటి పరిస్థితి, ఏమైనా సమాచారం దొరికే అవకాశం ఉంటుంది. కాబట్టి దాన్ని నిర్లక్ష్యం చేసినట్టయితే ఇలాంటి కూల్చివేత తప్పవని చెప్పి దీన్ని బట్టి అర్థమవుతుంది.